Hi hello viewers, welcome to Aakasham news. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూసుకుంటున్నాం. ఫ్రీ కరెంట్ ఐదు వందలకే గ్యాస్, రెండు గ్యారంటీల అమలుకు ముహూర్తం ఫిక్స్ అంట. ఫ్రీ కరెంట్ ఐదు వందల రూపాయలకే గ్యాస్ అని అది ఆరు స్కీమ్ లో భాగంగా ఏదైతే ఉందో ఇప్పుడు రెండు కూడా ఆ, అమలుకు సిద్ధంగా ఉందంట కాంగ్రెస్ గవర్నమెంట్. అసలు ఏంటో చూద్దాం. కాంగ్రెస్ ఇచ్చిన గ్యారంటీలో మరో రెండింటి అమలుకు ముహూర్తం ఫిక్స్ అయింది. ఫ్రీ కరెంట్ ఐదు వందల గ్యాస్ సిలిండర్ పథకాలు ఈ నెల ఇరవై ఏడు లేదా ఇరవై తొమ్మిది నుంచి ప్రారంభించాలని రాష్ట్ర ప్రభుత్వం అభిప్రాయపడింది. జీరో బిల్లులు జారీ చేయాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారంట. రెండు వందల యూనిట్ల విద్యుత్ పథకాలు అర్హులైన ప్రతి ఒక్కరికి మార్చి తొలి వారంలోనే ఇది అమలు కాబోతుందని తెలుపుతున్నారు. వీళ్ళు ఏదైతే హామీ ఇచ్చారో వీళ్ళు నెరవేరుస్తారు. మరో రెండు గ్యారంటీ అమలు ఇరవై ఏడు లేదా ఇరవై తొమ్మిది ప్రారంభం. గృహజ్యోతి, గృహ గ్యాస్ సిలిండర్ పథకాలు ఏర్పాటు అంటే ఇవి ఇదిగోండి. వీళ్ళే నిన్న సమావేశం నిర్వహించి వెంటనే హుటాహుటిన అధికారిని పిలిపించి వెంటనే చెప్పింది అమలు చేయండి అని తెలిపారు. అసలు చూద్దాం ఇంకా వివరంగా. గృహజ్యోతి ఐదు వందలకు గ్యాస్ సిలిండర్ పథకాల అమలుకు వెంటనే సన్నాహాలు చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులకు ఆదేశించారు. ఈ నెల ఇరవై ఏడున ఇరవై తొమ్మిది తేదీన ఈ రెండు పథకాలు ప్రారంభించాలని నిర్ణయించారు. ప్రజాపాలన దరఖాస్తు చేసుకునే వాళ్ళు అర్హులందరికీ లబ్ధి జరిగే చూడాలని స్పష్టం చేశారు ఆదేశాలు. సెక్రటరియట్లో గురువారం కేబినెట్ సబ్ కమిటీ సమీక్ష నిర్వహించిన సీఎం రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రకటించిన ఆరు గ్యారెంటీల మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సదుపాయం అందించే మహాలక్ష్మి ఆరోగ్యశ్రీ పరిమితిని ఐదు లక్షల నుంచి పది లక్షలు పెంచే పథకాలు ఇప్పటికీ అమల్లోకి వచ్చే. సార్ హెల్త్ కార్డు వెంటనే ఇవ్వండి సార్, ఫీజు రింబర్స్మెంట్ చేయండి, ఉపాధి కల్పన అర్జెంటుగా మాకు ఈ మూడు కావాలి. ఇప్పుడు మరో రెండు గ్యారెంటీలుగా గృహజ్యోతి, గ్యాస్ సిలిండర్ పథకాలను అమలు చేయాలని నిర్ణయించారు. ఈ రెండు పథకాలు అమలుకు సంబంధించిన ఏర్పాట్లు అనుసరించాల్సిన విధానాలపై చర్చించారు. మొత్తానికి ఆరు గ్యారెంటీల హామీలో భాగంగా ఐదు వందలకి సిలిండర్, రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ. దీని గురించి అధికారులు వెంటనే హుటాహుటిన పిలిపించి జీరో బిల్స్ మీరు రెడీ చేయాలి. టూ హండ్రెడ్ యూనిట్స్ వచ్చినప్పుడు అది మార్చి ఫస్ట్ వీక్ లేకపోతే ఈ నెల ఇరవై ఏడు ఇరవై తొమ్మిది స్టార్ట్ అవబోతుంది. మెయిన్గా ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మీరు ఇచ్చారు ఓకే, విద్యా వైద్యానికి బాగా కేటాయించండి, ఎందుకంటే ప్రతి ఇంపార్టెంట్ ఇది మా రిక్వెస్ట్. నిజంగా ఒక తీపి కబురు అయితే మీరు జారీ చేస్తారు, అద్భుతం, త్వరగా ఇంప్లిమెంట్ చేస్తానని ఆశిస్తున్నాను. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాను Aakasham news. This is Dilip signing off.